చెబుతున్నా, ఆనాడు భగీరథుడు ఎలాగైతే గంగమ్మను దింపాడో అదే రకంగా ప్రతి ఎకరాకు సాగునీరు తప్పకుండా అందిస్తామని ఈ సభముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. ప్రతి ఎకరాకు సాగునీరు అందితే ప్రతి కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఏ ప్రభుత్వాల మీద ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ కష్టం వాళ్లే పడి వాళ్ళు పండించుకుంటారు. ఇక్కడే స్థానిక యువతి యువకులకు ఇక్కడే ఉపాధి దొరుకుతుంది. నేను అందుకే చెప్తున్నా, ఇది మాట్లాడుతుండేది ఆషామాషి మాట కాదు. ప్రతి ఇంటికి త్రాగునీరు ఇస్తాము, ప్రతి ఎకరాకి సాగునీరు కూడా ఇస్తామని ప్రతి ఒక్కరికి మేము తెలియజేసుకుంటున్నాం. ఎన్నాళ్ళని మీరు ఎన్నాళ్ళని మీరు ప్రభుత్వం మీ డబ్బుల్నే పన్నులుగా వసూలు చేసి ఒక పది రూపాయల్లో ఐదు రూపాయలు జోబుల్లో పెట్టేసుకొని ఐదు రూపాయలు అమ్మఒడి అని, ఆసరా అని, రైతు భరోసా అని మీ డబ్బుల్లే మీకు పంచుతున్నటువంటి నాయకుల్ని ఎన్నాళ్ళని చూస్తారు. నేను అందుకే చెప్తున్నా, పంచిన ప్రతి రూపాయి పేదవాడి నోట్లోకి వెళ్ళాలి, మళ్ళీ తిరిగి నాయకుల జోబుల్లోకి వెళ్ళకూడదు. నేను అందుకే చెప్తున్నా, వాళ్ళు పంచుతారు తెలివిగా, మళ్ళీ మీ దగ్గర నుంచి ఎలా లాక్కోవాలో వాళ్ళకి తెలుసు. ఉదాహరణకు నేను చెప్తా, ఈ రోజు కాయ కష్టం చేసేటువంటి కూలీలు పొద్దున నుంచి కూలీ చేసి రాత్రి సేద తీరుదామని ఒక నైంటీ ఎంఎల్ తాగాలనుకుంటే కూడా ఈ రోజు కల్తీ లిక్కర్, కల్తీ సారా అమ్ముతున్నటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. నేను అందుకే చెప్తున్నా, ఎక్కడైనా కానీ ప్రజల ఆరోగ్యానికి జవాబుదారీగా ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు ప్రభుత్వాలు ప్రజల్ని దోపిడీ చేస్తున్నాయి తప్పితే ఏ రకంగా ప్రజల సంక్షేమం గురించి ఆలోచించట్లేదు. అందుకే ఇంతకు ముందు మీనాక్షి నాయుడు అన్నారు గారు చెప్పినట్లు కానీ, పార్థసారథి గారు చెప్పినట్లు కానీ, ప్రకాష్ జైన్ గారు చెప్పినట్లు కానీ నేను ఒక్క మాట చెప్పగలను. అక్క చెల్లెళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. అమ్మా, మీకు ఇక్కడ గొప్పగా చదివించేటువంటి పాఠశాలలు కావాలి. ఈ రోజు నాడు నేడు కార్యక్రమం కింద రంగులు పూసే బడులు కాదు కావాల్సిందే, మంచి ఉపాధ్యాయులు కావాలి మీ పిల్లలకి. అటువంటి చదువు ఉంటేనే మీ పిల్లలు ఉద్యోగస్తులుగా మీరు తయారవుతారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను అందుకే చెప్తున్నా, ఈ రోజు మీకు వచ్చేటువంటి సంక్షేమ పథకం ప్రతి ఒక్కటి మీ దగ్గర నుంచి వసూలు చేస్తున్నటువంటి డబ్బులు అవునా కాదా? మీ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు అవునా కాదా? ఏనాడైనా చెత్త పన్ను అనేది మీరు విన్నారా? చెత్త పన్ను అనేది మీరు ఏనాడైనా విన్నారా? కానీ చెత్త ఎత్తడానికి కూడా ఈరోజు పన్నులు వసూలు చేస్తూ ఉన్నారంటే ఏ రకంగా దిగజారిపోయినారో ఒక్కసారి ఆలోచించండి. అందుకే సానుభూతి కోసం మీ దగ్గర వచ్చేటువంటి నాయకుల్ని నమ్మొద్దండి. కపట ప్రేమను వలకబోయడానికి ఎన్నికల టైంలో వచ్చేటువంటి నాయకుల్ని నమ్మొద్దండి. ఒక్కసారి విద్యావేత్త అయినటువంటి పార్థసారథి గారికి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ ఆదోని నియోజకవర్గంలో ఎలా అభివృద్ధి జరగదు అని మేమే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ తప్పకుండా అభివృద్ధిని చేసి చూపిస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. అందుకే చాలా మంది చెప్తుంటారు, ఈరోజు ఒక ఎమ్మెల్యేకి ఓటేస్తే ఆ ఎమ్మెల్యే ఊర్లో లేకపోతే ఆ ఎమ్మెల్యే ఇంటి ముందు కాపలా కాయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులది. నేను అందుకే చెప్తున్నా, పార్థసారథి గారికి ఓటేసి బీజేపీ కమలం గుర్తుకు ఓటేసి మీరు గెలిపిస్తే, ఒకవేళ పార్థసారథి గారు ఏదైనా పని మీద పోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు కూడా ఆదోనిలో ఉంటారనేది మీరు గుర్తుపెట్టుకోండి. నేను అందుకే చెప్తున్నా, మీ గ్రామ అభివృద్ధిని ఒక్కరు కాదు మూడు పార్టీలు బాధ్యత తీసుకుంటున్నాయి ఈరోజు. అదే మీరు గమనించాలని మీకు అందరికీ కోరుకుంటున్నా. అలాగే చివరిగా ఒకటే విషయం చెప్తున్నా, మూడు పార్టీల కలయిక ఈరోజు భారతదేశంలో ప్రతి పేదవాడికి, ప్రతి మధ్య తరగతి వాడికి, ప్రతి బడుగులు బలహీన వర్గాల వాళ్ళకి గుర్తొచ్చేది సంక్షేమం అంటే గుర్తొచ్చేది ప్రధానమంత్రి మోడీ గారు. అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి అభివృద్ధికి గుర్తొచ్చేటువంటి ఏకైక పేరు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే తన కష్టార్జితాన్ని, తను సంపాదించినటువంటి ప్రతి రూపాయిని పేదల కోసం దానం చేసేటువంటి సహాయం అనే పేరు వస్తే గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు. అందుకే చెప్తున్నా, సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, సహాయం ఒకవైపు, మూడు మూడు వైపులా ప్రతి పేద కుటుంబాన్ని సంతోష పెట్టాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. తప్పకుండా మీరు కమలం గుర్తుకు ఓటేసి పార్థసారథి గారిని గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి నాగరాజు గారిని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని, ఈ మీ సలకలకొండ గ్రామ ప్రతి బిడ్డ, ప్రతి అవ్వ తాత, ప్రతి అక్క చెల్లి, ప్రతి అన్న తమ్ముడి సంక్షేమం, సంతోషం బాధ్యత ఈ మూడు పార్టీలు కలిసి తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మీ ఊర్లో ఉన్నటువంటి త్రాగునీటి సమస్య తీరిందా? లేదు. మీ ఊర్లో ఉన్నటువంటి స్థానిక యువకులకు ఇక్కడే ఉపాధి ఏమైనా దొరికిందా? లేదు. దాదాపు సగానికి పైన గ్రామాలు వలస వెళ్ళేటువంటి పరిస్థితి. వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ అవ్వాతాతల్ని విడిచిపెట్టి బెంగళూరుకో గుంటూరుకో వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి దాపురించిందంటే, మీకున్నటువంటి వ్యవసాయ భూములకు నీరు తెచ్చేటువంటి చిత్తశుద్ధి నాయకులకు లేదు కాబట్టి. మేము అందుకే చెప్తున్నాం, Janasena party, T D P party, B J P party తరఫున నేను ఒక